మహాభారతం ఫోర్త్ ఎపిసోడ్ ఈరోజు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం గతంలో సర్పయాగం గురించి మాట్లాడుకున్నాము. ఈరోజు ఎపిసోడ్లో vyasa మహర్షి యొక్క జన్మరహస్యం గురించి ఇతర వివరాలు మాట్లాడుకుందాం. ఉపరిచర వసువైనటువంటి ఒక గొప్ప ప్రభావవంతమైనటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతడు భూమికి ఆకాశానికి మధ్య ఎగిరేటువంటి విమానాన్ని ఇంద్రుడి యొక్క వరంతో పొందగలిగాడు. ఆయన భార్య పేరు girika. వారికి ఐదుగురు పుత్రులు జన్మించి గొప్ప గొప్ప సామ్రాజ్యాలు స్థాపించారు. ఈ సందర్భంలో ఆయన యొక్క రేతస్సు మిగిన మింగినటువంటి adrika అనేటువంటి ఒక అప్సరస ద్వారా ఆమెకి ఒక బాల బాలికలు ఇద్దరు పుట్టారనమాట. ఒక బాలుడు, ఒక బాలిక పుట్టారు. ఆ బాలుడే తర్వాత మత్స్య మహారాజుగా ప్రసిద్ధి పొందగా ఆ బాలికను దాసరాజు పెంచుకున్నాడు. ఆ దాసరాజు పెంచుకున్న బాలిక పేరే satyavathi. ఈ satyavathi గంగా తీరంలో పడవ నడుపుతూ ఉండగా ఒకసారి వశిష్ఠ మహర్షి మనవడు, శక్తి మహర్షి పుత్రుడు అయినటువంటి పరాశర మహర్షి అక్కడికి వచ్చి ఆ పడవలో వెళ్ళేటప్పుడు ఆమెతోటి సత్సంతానం కలాలనేటువంటి సంకల్పం చేశాడు. ఆ సందర్భంలో ఉన్నటువంటి గ్రహ యొక్క సంయోగం వలన ఒక గొప్ప అద్భుతమైనటువంటి దైవాంశ సంభూతుడు పుడతాడు అనేటువంటి భావనతోటి ఆ క్షణాల్లో ఆయన ఆ విధంగా ఆక్షేపించాడనమాట. అప్పుడు satyavathi అంగీకారంతో చుట్టూ పొగమంచు సృష్టించి ఒక ద్వీపంలో ఆమెకి సద్యోగర్భం అంటారు. అంటే అప్పటికప్పుడే పిల్లవాడు ఉద్భవించాడు. ఆ పిల్లవాడు ఉద్భవించడం కాకుండా యుక్త వయస్కుడయ్యి వెంటనే తల్లిదండ్రులకు నమస్కరించి తను తపస్సుకు వెళ్తూ వెళ్తూ ఆ తల్లితోటి సత్యవతితోటి చెప్తాడనమాట, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను ప్రత్యక్షం అవుతానమ్మా అని చెప్పేసేసి అతను తపస్సు కోసం వెళ్ళిపోతాడు vyasa మహర్షి. ఆయనే vyasa మహర్షి, వేద విభజన కోసం జన్మించినటువంటి విష్ణు అంశ సంభూతుడు. ఈయన వేదాలను నాలుగు భాగాలుగా విభజించి సుమంత, జైమిని, పైల, సుఖ అనేటువంటి నలుగురికి ఈ యొక్క నాలుగు వేదాలు ఉపదేశం చేయడమే కాకుండా భారతాన్ని వైశంపాయన మహర్షి కూడా ఉపదేశం చేశాడు. అంతేకాకుండా నేను అష్టాదశ పురాణాలు కూడా vyasa మహర్షి రాశారు. మద్వయం మద్వయం చైవ భ్రత్రయం చతుష్టయం అనాపద్లింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్ అన్నారు. మత్స్య మార్కండేయ, భాగవత భవిష్యత్తు, బ్రహ్మ బ్రహ్మ వైవర్త బ్రహ్మాండ, విష్ణువాయు వరాహ వామన అగ్ని నారద పద్మలింగ గరుడ కూర్మ స్కాంద పురాణాలు పద్దెనిమిది. ఇవన్నీ కూడా vyasa మహర్షి పేరు మీదే చెప్పబడ్డాయి. ఆయనే రాసినట్టుగా మనకి పురాణాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఈ విధంగా vyasa మహర్షి ప్రతి యుగంలో ఒక vyasa మహర్షి జన్మిస్తారు. ఇప్పటికీ ఈ యొక్క కల్పంలో ఇప్పుడు ఇది ఇరవై ఎనిమిదో మహాయుగం నడుస్తుంది. మనకి చాలా సందర్భాల్లో మనకి గుళ్ళల్లో కానీ అక్కడ కూడాను మనకి అష్టావింశన్ మహాయుగే అనేది రాదు సంకల్పంలో. గుళ్ళల్లో నేను చాలా చోట్ల గమనించాను. ఫర్ ఎగ్జాంపుల్, మమ ఉపాత సమస్త దుతక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ శ్రీ పరమేశ్వరి పిరిచేద్దాం శుభే శోభనమూర్తే శ్రీ విష్ణురజ్ఞ ప్రవర్తమాన సద్బ్రహ్మణ ద్వితీయ పరార్ధే ద్వితీయ బ్రహ్మ అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే అన్నారు. కల్పం వైవస్వత మన్వంతరే అన్నారు. వైవస్వత మన్వంతరంలో అష్టావింశన్ మహాయుగే అనేది కూడా సంకల్పంలో రావాలి. ఉత్తర భారతదేశంలో సంకల్పంలో ఈ మాట వాడతారు, అష్టావింశన్ మహాయుగే కలియుగే అని మొదలెట్టాలి. కాకపోతే దురదృష్టం ఏంటంటే చాలా చోట్ల సంకల్పంలో ఈ లైన్ మిస్ అవటం. మన దక్షిణ భారతదేశంలో చాలా గుళ్ళల్లో చాలామంది వేదాంతుల దగ్గర నేను చూశాను, ఈ పాయింట్ మిస్ అవుతారు. అంటే ఇరవై ఏడు మహాయుగాలని మనము History లో మిస్ కొడుతున్నాం. ఇరవై ఏడు మహాయుగాలంటే ఎంత చెప్పండి? నలభై మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ ఇరవై ఏడు అదనమాట. అంత కాలాన్ని మనము మనం కట్ చేస్తున్నాము చరిత్రలో, మన యొక్క సంకల్పంలో. ఇది ఒక పెద్దలైనటువంటి విజ్ఞులైనటువంటి పెద్దలు దీన్ని ఒకటి అబ్జర్వ్ చేయాలి, సంకల్పాన్ని తిరిగి కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఇది నా భావన, పెద్దలు నిర్ణయించాలి. ఈ విధంగా ఇరవై నాలుగో మహాయుగంలో రామాయణం జరిగిందని చెప్తారు. మన ఇరవై ఎనిమిదో మహాయుగంలో కాదు, ఇరవై నాలుగో మహాయుగంలో. అంటే రామాయణం ఎంత పూర్వమో అర్థం చేసుకోవాలి మనం. సరే, మళ్ళీ మనం ప్రస్తుతంలోకి వద్దాం. ఈ విధంగా ప్రతి యుగంలో ఒక why vyasa మహర్షి ఉద్భవిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదో vyasa మహర్షి, అష్టావింశతి మహాయుగి అన్నాను కదా, ఇరవై ఎనిమిదోసారి vyasa మహర్షి యొక్క జననం జరిగింది. సరే, ఇక్కడతోటి ఈ విధంగా vyasa మహర్షి తర్వాత కాలంలో మహాభారతం రాయటం, మహాభారత కథ ఆయన రాసిన అనేక సందర్భాల్లో ఆ తను కూడా ఆ పాత్రలో అనేక తన తన యొక్క పాత్రను పోషిస్తూ ఆ యొక్క మహాభారత కథను రక్తి కట్టించడంలో ఇద్దరు vyasa మహర్షి, ఇటు శ్రీకృష్ణ పరమాత్మ, వీళ్ళిద్దరూ కూడా రెండు వైపులా నిలబడి ఈ యొక్క ధర్మధ్వజాన్ని పట్టుకొని ఈ యొక్క మహాభారతాన్ని నడిపించినటువంటి వారు వీళ్ళిద్దరు. అవసరమైతేనే vyasa మహర్షి వస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు రాడు. కృష్ణ పరమాత్మ అంటే అవసరమైనప్పుడు ఎంట్రీ ఇస్తారు, అవసరం లేనప్పుడు ఎగ్జిట్ అయిపోతారు ఇద్దరు కూడాను. ఆ విధమైనటువంటి మహానుభావులు వాళ్ళిద్దరు కూడా. ఇహ vyasa మహర్షి కథ అక్కడితోటి అలా ఆపితే ఆయన తపస్సుకు వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ కథలోకి ఇంకోసారి వస్తారు. ఈలోగా మనం శకుంతలా దుష్యంతుల కథ గురించి మాట్లాడుకుందాం. ఈ దుష్యంత చక్రవర్తి మహాచక్రవర్తి, ధర్మ సంస్థాపన చేసినటువంటి చక్రవర్తి, చాలా గొప్ప పేరున్నటువంటి చక్రవర్తి. ఆయన ఋషి మన యొక్క మన యొక్క రాజధర్మంగా ఆ రోజుల్లో రాజులు వేటకి వెళ్ళి క్రూరమృగాలను సంహరించేవాళ్ళు. ఇది వేరే వాళ్ళ చేత చేయించవచ్చు కదా, వాళ్ళు ఎందుకు వెళ్ళటం అంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లేదు కదా. అప్పటిలాగా ఇప్పటిలాగా యూట్యూబ్లు లేవు, టీవీలు లేవు, ఏమి లేవు. అటు ప్రజాక్షేమం చూసుకుంటూ ఉండేవాళ్ళు, ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసేవాళ్ళు, సిస్టమ్స్ ప్లేస్లో ఉండేవి. దానివల్ల రాజులు ఇరవై నాలుగు గంటలు కూర్చొని ప్రతి క్షణం రివ్యూ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే సిస్టమ్స్ ప్లేస్లు చక్కగా ఉండి ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉండే వ్యవహారాలు. అందుకని రాజులు వేట అనేది వారికి ఆ రోజుల్లో అది వ్యసనంగా అంటే కూడా అది రాజధర్మంగా భావించేవాళ్ళు. రాజు వేటకెళ్ళడం అనేది ధర్మం ఆ రోజున. ఎందుకంటే క్రూరమృగాలను సంహరించడంతో పాటు అక్కడికి మును అడవులోకి వెళ్ళినప్పుడు మున్యాశ్రమాలను సందర్శించి మునులందరితోటి, ఏమండి మీ వేద పఠనం బాగా జరుగుతుందా, యజ్ఞయాగాలు బాగా చేసుకుంటున్నారా, విద్యార్థులకు బాగా ఇబ్బంది లేదు కదా, వాళ్ళని పోషించేవాడు కూడా రాజే. ఈ యొక్క ఆశ్రమాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలను కూడా రాజులు పోషించేవాళ్ళు ఆ రోజుల్లో.
విద్య, ఆరోగ్యం ఈ రెండు కూడా కమర్షియల్ కాకూడదు ఎప్పుడు కూడా. అందుకని ప్రాచీన కాలం నుంచి కూడా ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా నేటి కాలంలో కూడా ఇది చాలా ఇంపార్టెంట్. విద్య ఒకటి, వైద్యం ఒకటి, దాన్ని ఫ్రీ చేయాలి, అందరికీ అందుబాటులో తీసుకురావాలి. ఆ రోజుల్లో రాజులు ఈ విషయంలో పర్టికులర్గా ఉండేవాళ్ళు. అందుకని వేట పేరు మీద అడవులోకి వెళ్ళి మున్యాశ్రమాల మీద దాడి చేసినటువంటి ఈ యొక్క క్రూర జంతువులను సంహరించడంతో పాటు అక్కడ ఆశ్రమాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా క్షేమంగా ఉన్నారా, ప్రజలందరూ చుట్టుపక్కల గ్రామాల క్షేమంగా ఉన్నారని ఒక రివ్యూ చేసుకుని వెనక్కి వచ్చేవాళ్ళు. అలా వాళ్ళ యొక్క సిస్టంలోనే వేట ఇన్బిల్ట్ అయి ఉండేది. ఈ విధంగా కర్ణ కణవాసం కణ్వాశ్రమం యొక్క ప్రాంతంలోకి ఈ దుష్యంత మహారాజు వేట కోసం వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కణ్వ మహర్షిని దర్శించి అక్కడ మంచి చెడులు తెలుసుకోవడం కోసం దుష్యంత మహారాజు కణ్వాశ్రమానికి వెళ్ళాడు. అయితే విషయం ఏంటంటే కణ్వాశ్రమంలో పెరుగుతున్నటువంటి బాలిక పేరు శకుంతల. ఆమెను శాకుంతల పక్షులు పెంచాయి. ఆమెని మేనక విశ్వామిత్రుని వల్ల కని వదిలేసి వెళ్తే ఆ సందర్భంలో శాకుంతల పక్షుల ద్వారా పెంచుకున్న పెరుగుతున్నటువంటి ఈ యొక్క శకుంతలని ఈ యొక్క మన కణ్వుడు కణ్వుడు అనేటువంటి ఋషి తన ఆశ్రమానికి తీసుకొచ్చి ఆ ఆశ్రమ ప్రాంతంలోనే పెంచారు ఆమెని. ఆ విధంగా జరిగిన సందర్భంలో ఈ విధంగా దుష్యంత చక్రవర్తి శకుంతలను అడుగుతున్నాడు అనమాట. సో సుందరి, ఎవరు నువ్వు, ఎవరి దానవు, లేకపోతే ఎవరి పుత్రికవు అని చెప్పిన వివరాలు అడిగినప్పుడు ఆమె చెప్పింది, నేను విశ్వామిత్ర మహర్షి మేనకల యొక్క కుమార్తెను, నన్ను కణ్వుడు మహా కణ్వ మహర్షి నన్ను ఇక్కడ ఆశ్రమంలో పెంచారని చెప్పి చెప్పినప్పుడు, ఓహో, విశ్వామిత్రుడు అంటే క్షత్రియుడే కదా, ఆ తర్వాత నన్ను రాజర్షి అయ్యారు, బ్రహ్మర్షి అయ్యారు, కానీ మొదల క్షత్రియుడే కదా. సో ఆయన మ్యాచ్ మేకింగ్ అనమాట. మ్యాచ్ మేకింగ్ వెంటనే చేసుకున్నాడు దుష్యంతుడు. ఇంత అద్భుతమైన సౌందర్య రాశి నా పట్టమహిషి కాదగింది అని భావించాడు. భావించి వెంటనే ఆమెతోటి నేను వివాహం చేసుకుంటాను, నేనంటే నీకు ఇష్టమేనా అని చెప్పి అడిగాడు. ఒక చక్రవర్తి వచ్చి, దేశాన్ని రాజు వచ్చి మున్యాశ్రమంలో ఉన్నటువంటి ఒక మునిబాలికని, శకుంతల మునిబాలికే కదా ఆ క్షణాలకి, ఆమెను అడిగినప్పుడు ఆమె కాదు అనేటువంటి అవకాశం ఉందా? లేదు. అందుకని క్షణంలో అందులో అతను కూడా అద్భుతమైన సౌందర్యవంతుడు, గొప్ప రాజు. అందువల్ల ఆమె అతని యొక్క ఆఫర్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళిద్దరూ కూడా గాంధర్వ వివాహం చేసుకున్నారు. గాంధర్వ వివాహం, అష్టవిధ వివాహాల్లో గాంధర్వ వివాహం అనేది ఒకటి. ఈ విధంగా గాంధర్వ వివాహం అంటే ఇమీడియట్గా ఉంగరాలు మార్చుకోవడం అనమాట. సింపుల్, మ్యారేజ్ అయిపోయింది. అన్నిటికంటే ఈజియెస్ట్ వే గాంధర్వ వివాహం అనమాట. ఆ విధంగా జరిగినటువంటి గాంధర్వ వివాహం జరిగిన తర్వాత వారు ఆ తర్వాత కొంతకాలం సుఖించారు. ఆ తర్వాత కాలంలో ఆమె గర్భం దాల్చడం జరిగింది. ఆ తర్వాత కణ్వ మహర్షి వెనక్కి వచ్చినప్పుడు విషయం అంతా తెలుసుకొని, అమ్మ నీ గర్భంలో మహాచక్రవర్తి అనేటువంటి మహాన్ గొప్ప వీరుడు బలవంతుడు పుడతాడని చెప్పనేసి ఆమెను ఆశీర్వదించాడు కణ్వుడు. ఆ విధంగా ఆ యొక్క శకుంతలకి కొన్నాళ్ళకి మహాబలవంతుడైనటువంటి కుమారుడు పుట్టాడు. ఎంత బలవంతుడు అంటే మూడు సంవత్సరాల ప్రెగ్నెన్సీ అన్నమాట ఆమెకి. మూడు సంవత్సరాల తర్వాత పుట్టాడు ఒక మహా బలవంతుడైనటువంటి కుమారుడు. అతనికి సర్వ సర్వదమనుడు అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారంటే సర్వదమనుడు అని. అతనికి ఆరేళ్ల వయసు వచ్చేసరికి సింహాలు, ఏనుగులు, ఎలుగుబంట్లు, ఖడ్గమృగాలు ఇలాంటి వాటిని నుండి తీసుకొచ్చి చెట్టు కట్టేసేవాడు. అంటే అంత బలవంతుడు. అతని బలాన్ని తగినట్టుగా అతనికి సర్వదమనుడు అని పేరు పెట్టారు. ఈ విధంగా పేరు పెట్టిన తర్వాత పిల్లవాడికి ఆరు సంవత్సరాలు వచ్చాక, అమ్మ నువ్వు ఇంకా కాపురానికి వెళ్ళాలి అని చెప్పని ఈ యొక్క కణ్వ మహర్షి అన్ని సారా, ఎందుకంటే రాజుగారు రాలే వెనక్కి, అందుకని సారా చీర అన్నీ పెట్టి శిష్యులను తోడిచ్చి ఆ యొక్క రాజుగారి దగ్గరికి ఈమెను పంపించారు. ఈమెను పంపించినప్పుడు అప్పుడు శకుంతల నిండు సభలో డైరెక్ట్గా ఎంటర్ అయింది. రాంగ్ టైంలో ఎంట్రీ ఇచ్చింది. మన సినిమాల్లో అక్కడ చెప్తుంటారు రాంగ్ టైం ఎంట్రీ అనమాట. శకుంతల ఏం చేసిందంటే స్ట్రైట్గా వెళ్ళటమే మహాసభలోకి వెళ్ళింది. సభలోకి వెళ్ళి దుష్యంత్ మహారాజుని చూడగానే దుష్యంతుడు షాక్, అవాక్ అయ్యాడు. ఎందుకు అవాక్ అయ్యాడు? ఇప్పుడు సభలో తను ఒక విషయం చెప్పాలి, తన వీక్నెస్. అరణ్యానికి వెళ్ళి పెద్దవాళ్ళు వచ్చిన దాకా ఆగకుండా ఆమెను పెళ్లి చేసుకుని ఆమెను గర్భవతం చేసి వెనక్కి వచ్చేసేసి మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు దుష్యంత మహారాజు. తప్పే కదా. మరి ఆ తప్పుని ఇప్పుడు సభ మధ్యలో ఇప్పుడు ఎగ్జిబిట్ చేయాల్సి వస్తుంది, అందరికీ తెలిసిపోతుంది. సో అందుకని దుష్యంతుడు బిగుసుకుపోయి కూర్చున్నాడు సీట్లో, తన యొక్క సింహాసనంలో. ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నాడు, ఎవరన్నట్టుగా నటిస్తున్నాడు. ఈమె చెప్పింది, ఇదిగో మన పిల్లవాడు, వీడు మహాదమనుడు, వీడు నీ కుమారుడు అంది. దట్టంగా ఉన్నాడు, బాగా స్ట్రాంగ్ ఉన్నాడు, మహాదమనుడు అంటున్నావు, నా కుమారుడు అని ఏంటి ప్రూఫ్ అన్నాడు. అప్పట్లో డిఎన్ఏ పరీక్షలు ఇవన్నీ లేవు కదా. సో ఆమె బిత్తరపోయింది. బిత్తరపోయి చాలా కళ్ళనీళ్ళు పెట్టుకుంది. సభ మధ్యలో అవమానకరంగా నిలబడింది శకుంతల. ఈ అవమానకరంగా నిలబడడానికి రెండు కారణాలు. ఒకటి, ఆమె యొక్క నిజం చెప్ పూర్తిగా చెప్పుకోలేదు. సభ మధ్యలో వంద మంది మధ్యలో మొత్తం వివరాలన్నీ వివరించే పరిస్థితి ఉండదు. సగం చెప్పగలదు, సగం చెప్పలేదు. అటుపక్క రాజుగారేమో ఆయన చక్రవర్తి, పెద్ద మహాసభ, ఈమె మున్యాశ్రమంలో పెరిగినటువంటి స్త్రీ, అంత మహాసభలో ఈ ఏం మాట్లాడాలన్నా మాట్లాడే పరిస్థితి లేదు. అందుకని ఒక రకమైనటువంటి బెరుకుతోటి నిలబడి బాధపడుతోంది. బాధపడుతూ, నీ జన్మ కంటే నా జన్మ గొప్పది, నేను మేనకా విశ్వామిత్రులకు పుట్టిన దాన్ని, ఇందరు భూలోకమే కాదు దేవాలయాన్ని కూడా వెళ్ళినటువంటి శక్తి నాకుంది, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక మానవ చక్రవర్తివి, కానీ నాకున్న కెపాసిటీ నీకు తెలియదు, నువ్వు నన్ను ఇంత అవమానించావు, నన్ను చాలా బాధ పెట్టావు, నన్ను నిరాదరించావు. సో నువ్వు యాక్సెప్ట్ చేసినా రిజెక్ట్ చేసినా నా యొక్క కణ్వ మహర్షి, నా పెంచిన తండ్రి ఆశీర్వదించాడు వీడు మహాచక్రవర్తి అవుతాడని. నువ్వు నీ కొడుకుగా యువరాజుగా పట్టాభిషేకం చేయకపోయినా వీడు చక్రవర్తి అయి తీరుతాడు, నేను వెనక్కి వెళ్తున్నానని చెప్పని కళ్ళ నీళ్ళతోటి వెనక్కి తిరుగుతుంది.
ఎవరు? శకుంతల. వెనక్కి తిరిగినప్పుడు వెంటనే అశరీరవాణి చెప్తుంది, దుష్యంత, శకుంతలను అవమానించకు, నువ్వు నీ పుత్రుణ్ణి పోషించుకో అని అశరీరవాణి చెప్తుంది. అశరీరవాణి చెప్పినప్పుడు అప్పుడు దుష్యంతుడు వెంటనే అందరితో సభలో చెప్తాడు. ఇంకా అశరీరవాణి ఓపెన్గా చెప్పేసిందిగా, ఇప్పుడు ఎంతసేపటికి తను బుకాయించగలిగాడు. కానీ దుష్యంతుడు అశరీరవాణి చెప్పినప్పుడు అందరూ విన్నారు. అంటే it's a clear established fact that ఏంటి, భరతుడు దుష్యంతుడు యొక్క కుమారుడు, శకుంతలను ఆమె ఆయన వివాహం చేసుకున్నప్పుడు వాస్తవం అన్నది తేటతెల్లం అయిపోగానే అప్పుడు అతను దిగొచ్చి పొరపాటైంది, తప్పు అయిపోయింది అని సభనందరిని వేడుకొని శకుంతలను కూడా క్షమించమని కోరుకొని ఆ పిల్లవాడిని తిరిగి రాజ్యాభిషిక్తుని చేశాడు. ఆ విధంగా భరత వంశం స్థాపించబడింది. అతడే భరతుడు అని పిలువబడ్డాడు. అతని పేరు మీదుగా భరతవంశం. ఇది భరతవంశం కథ మహాభారతంలో ఎందుకు వచ్చిందంటే అసలు మహాభారతం భరతవంశం గురించి చెప్పినటువంటి కథ కాబట్టి భరతుడి కథని ఈ యొక్క మన vyasa మహర్షి ఆది పర్వంలో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇదే కథని తీసుకొని అభిజ్ఞాన శాకుంతలం అని కాళిదాసు పుస్తకం రాశారు. అభిజ్ఞాన శాకుంతలం రాసినప్పుడు ట్విస్ట్ ఏం చెప్పారంటే, దుష్యంతుని హీరో చేసి పుస్తకం రాయాలి. దుష్యంతుని హీరో చేయాలంటే దుష్యంతుడు మరి సభకు జనాలకు భయపడేవాడు, లేకపోతే వీక్నెస్ ఉన్నవాడు, ఇలా క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేస్తే అతను హీరో క్యారెక్టర్కి పనికిరాడు. హీరోకు కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ లేకుండా ఉంటే ఎలాగని దుర్వాస మహర్షి శాపాన్ని మిషగా పెట్టి, ఆ దుర్వాస మహర్షి ఒకరోజు దుర్వాస మహర్షి శకుంతల ఆశ్రమానికి వచ్చి, కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చినప్పుడు శకుంతల ఆయన పట్టించుకోలేదు. అప్పుడు వెంటనే నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, వాడిని నిన్ను మర్చిపోతాడని చెప్పని దుర్వాస మహర్షి శపించినట్లు, ఆ తర్వాత ఆనవాలుగా ఉన్నటువంటి ఉంగరం ఏదైతే ఉంటుందో ఆ ఉంగరం నీళ్ళలో పడిపోయినట్టు ఈమె ఈమె రాజుగారి దగ్గరికి పిల్లవాడితో సహా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో నీళ్ళల్లో ఆమె చేతికున్న ఉంగరం నీళ్ళలో పడిపోయింది. సో ఆ ప్రూఫ్ చూపిస్తే కానీ గుర్తురాదు. అది దుష్యంత మహర్షి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి శాప విమోచనం. సో ఉంగరం కాస్త నీళ్ళలో పడిపోవడంతో ఆమె ఆ యొక్క దుష్యంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రూఫ్ చూపించలేకపోయింది. ఉంగరం ఉంటే చక్కని ఉంగరం చూపించేది, ఆ ఉంగరం చూపించలేకపోయింది, నీళ్ళలో పడిపోయింది. కాబట్టి ఆటోమేటిక్గా దుష్యంత మహారాజు తనకు గుర్తు లేకపోవటం వల్ల శాప కారణంగా ఆమెను గుర్తించలేదు. ఫైనల్గా ఉంగరం చూసి తర్వాత ఎవరో మత్స్యకారులు కొంతమంది చేప కడుపులో పెట్టినటువంటి రాజుగారి ముద్రికని పట్టుకొచ్చి ఇచ్చినప్పుడు అది చూడగానే వెంటనే తనకు గుర్తొచ్చి శకుంతలను తను వివాహం చేసుకున్నాడని చెప్పి గుర్తొచ్చి వెంటనే ఆమెను క్షమించమని కోరుకున్నట్టుగా అభిజ్ఞాన శాకుంతలంలో కాళిదాసు మహర్షి కాళిదాస మహాకవి కాళిదాసు రాశారు. కానీ యాక్చువల్గా మహాభారతంలో ఉన్నది తెలిసి మాత్రమే ఇతను అబద్ధం ఆడాడు, ఎవరు, దుష్యంత మహారాజు అన్నది vyasa భారతంలో ఉంది. ఇదే సత్యం. అవి కవుల కల్పనలు, కపోల కల్పితాలు. సరే, ఇక్కడతోటి మనం భరతవంశం ఎలా జరిగింది, ఎలా వృద్ధిలోకి వచ్చిందనేది చెప్పుకున్నాం. స్వస్తి.